Everyone, welcome back to our channel Anitha Style అండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి నేను ఫ్రాక్ మోడల్ నైటీస్ చూపిస్తున్నాను అండి. ఫ్రాక్ మోడల్లో మనకి లేటెస్ట్ మోడల్ అనేది వచ్చిందండి. ఆల్రెడీ మొన్నటి వీడియోలో కూడా మనం ఒక మోడల్ పెట్టాం కదండి. ఇలా మనకి సైడ్ బార్డర్ వచ్చి బటన్స్ వచ్చి ఆ మోడల్ పెట్టాం కదండి. ఈరోజు వచ్చేసి వేరే మోడల్లో పెడుతున్నాను. ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుందండి మోడల్ అనేది. మనం సైడ్కి ఇది బార్డర్ అనేది ఇలా ఇచ్చాము, ఫ్రంట్ మాత్రం ఇట్లా ఫ్లవర్ లాగా ఇచ్చామన్నమాట. కలెక్షన్ మాత్రం చాలా బాగుందండి. కలర్స్ అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. మనం బయటికి కూడా ఈజీగా frock type, long frock type లానే ఉంటుందండి. చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు మీరు వేసుకున్నా కానీ. ఇలా ఉంటుంది చూడండి. మనకి ఈ పొడవు అలానే చెస్ట్ సైజ్ కూడా సరిపోతుందండి. ఈ సైజు ఈరోజు చూపించే సైజు 45. మనకి పొడవు వచ్చేసి 5.4 వరకు వస్తుందండి హైట్ అనేది మనకి. ఈరోజు నేను మీకు మెజర్మెంట్స్తో సహా చెప్తాను. ఎవరైనా పర్చేస్ చేయాలంటే పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. అలానే ఇతరులు కూడా ఈ వీడియో షేర్ చేయండి. అన్నీ చూపించేటి అన్ని జ్యోతి కాటన్లోనండి. ఈ కాటన్లో మీకు కలర్ పోవడం కానీ అలా ఏముండదండి. మంచి నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. మీకు మెజర్మెంట్స్ కూడా అర్థమయ్యేలాగా నేను మెజర్ చేసి కూడా చెప్తానండి. మీ ఒకవేళ మీ సైజు ఉంటే మీరు కూడా మెజర్ చేసుకోండి. మొన్న లాస్ట్ టైం నేను లైవ్ చేసినప్పుడు చెప్పాను కదండి, ఒక టేప్ ఉంటే మీ దగ్గర మీ మెజర్మెంట్స్ అనేది మీరు మెజర్ చేసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. మెజర్మెంట్స్ కరెక్ట్, పెద్ద సైజ్ కాకుండా చిన్నది కాకుండా ఈజీ మంచిగా పర్ఫెక్ట్ సైజ్ తీసుకునేటట్టు ఉంటుందని చెప్పాను కదా. అలా చాలామంది మెజర్ చేసుకొని నాకు చెప్పారు, బాగుందని కూడా అన్నారండి. ఆల్రెడీ కొంతమందికి పార్సల్స్ కూడా రీచ్ అయిపోయి మొన్న దాంట్లో క్వాలిటీ మాత్రం చాలా బాగుందని అందరు కామెంట్ ఇచ్చారు. Thank you madam, thank you so much. ఇప్పుడు నేను మీకు మోడల్స్ అనేవి ఏమేమి కలర్స్ ఉన్నాయనేది చూపిస్తాను. ఇది మాత్రం చాలా బాగుందండి. చాలామందికి ఎలా యూజ్ అవుతుందంటే కొంచెం ఏజ్డ్ వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకి బయటికి వెళ్ళి వేసుకెళ్ళి వెళ్ళడానికి, వాకింగ్ చేయడానికి, అలానే స్కూల్స్ దగ్గర కూడా ఎవరైనా పిల్లల్ని తీసుకురానికి పికపింగ్ డ్రాపింగ్ వాళ్ళకి కూడా బాగా ఇలా యూజ్ అవుతుందండి. హ్యాపీగా బయటికి వెళ్ళిపోవచ్చు. నైటీ అని ఎవరు అనుకోరండి. అలాంటి మోడల్స్ మనం తీసుకొస్తున్నాము. సైజ్ చెప్తానండి. ఇది మనం 45 అంటాం కానీ అండి, ఇప్పుడు మనకి 23 వచ్చింది. అంటే 23 అంటే 46 సైజ్ అనేది 46 వస్తుంది. 1 ఇంచ్ ఎక్స్ట్రా అంటే మీరు అనుకున్న సైజుకి కొంచెం షింక్ అవుతుంది, కానీ ఎక్కువ ఏముండదండి. మామూలుగా ఎన్నిసార్లు యూజ్ చేసుకున్నా కానీ వాష్ చేసుకున్నా కానీ పైకి వెళ్ళిపోవడం అలా ఏముండదు. మనకి సైజ్ వచ్చేసి 46 వరకు వచ్చిందండి. 45 అనుకోండి, వాష్ చేసినా కానీ 1 ఇంచ్ ఏం వెళ్ళదు కానీ ఉంటుంది. మనకి హ్యాండ్స్ రౌండ్ అప్ చెప్తానండి. ఇది కూడా ఒకసారి కరెక్ట్గా మీరు మెజర్ చేసుకోండి. హ్యాండ్ వచ్చేసి, హ్యాండ్ రౌండ్ వచ్చేసి మనకి 7 ఉందండి. హ్యాండ్ రౌండ్ వచ్చేసి మనకి 7 వస్తుంది. 7 అంటే 14 అండి. హ్యాండ్ రౌండ్ వచ్చేసి మనకి 7 వస్తుంది, అంటే 7 అంటే 14 వస్తుంది. ఇలా మీరు మెజర్ చేసుకొని కూడా చెప్తే మీకు హ్యాండ్ టైట్ అవ్వడం అలా ఏముండదు, సరిపోతుంది. ఎప్పుడు మనకు పొడవు వచ్చేసి ఇక్కడ నుంచి చూసుకోవాలి. 5'4 ఉందండి ఇది. ఇప్పుడు నేను చూపించే నైటీస్ అన్నీ 5'4 వస్తాయండి హైట్. 5'3 అలా ఉన్న వాళ్ళకి కూడా ఈజీగా సరిపోతుందన్నమాట. ఇప్పుడు నేను ఒక్కొక్క కలర్ చూపిస్తాను, స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన నెంబర్కి సెండ్ చేయండి. ఇప్పుడు ఒక కలర్ మెజర్ చేసి చూపించాను కదండి, ఆ కలర్ వరకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన నెంబర్కి సెండ్ చేయండి. ఈ మోడల్ వచ్చేసి నేను మొన్న పెట్టినప్పుడు నేను క్రాస్ మోడల్ ఇలా బార్డర్ ఇలా వచ్చింది కదండి, అందులోనే సేమ్ ఇలా వచ్చిందనమాట మనకి. చూడండి, ఇది కూడా చాలా బాగుంది. మనకి ఫ్రంట్ జస్ట్ ఇలా నాడస్ లాగా ఇచ్చామన్నమాట, లుక్ వైజ్గా బాగుంటుందని చెప్పి ఇలా ఇచ్చామండి ఒకటి. మనకి యాజ్ యూజువల్ ఎప్పుడు థ్రెడ్స్ వస్తాయి, అలానే మనకి పాకెట్ ఉంటుంది, సైడ్కి పాకెట్ కూడా ఉంటుంది. వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి లుక్ వైజ్గా. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి. ఇందులో మీకు 2XLలో కూడా అవైలబుల్లో ఉన్నాయంటే 50 సైజులో కూడా ఉన్నాయండి. ఇది ఒకటి, ఈ కలర్ కూడా బాగుందండి, చాలా బాగుంది ఈ కలర్ కూడా. ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి, వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది మనకి. బార్డర్ అనేది ఇలా వస్తుందండి, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇదైతే. ఎక్కడ మీకు నైటీ వేసుకున్న ఫీలింగ్ లేదు, మనకి గేరా కూడా ఎక్కువ వస్తుంది. చూడండి ఉంటుంది, మీకు ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందండి. మా దగ్గర ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మీకు సైడ్కి లోపల ఇంటర్లాక్ ఇస్తున్నాము, చూడండి చూపిస్తాను. లోపల మీకు ఇంటర్లాక్ సిస్టమ్ ఉంటుంది, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మీకు నెక్ వైజ్గా ఇట్లా అంతా చూసుకున్నా కానీ మీకు కొంచెం పెద్ద సైజ్ అయినా కానీ షోల్డర్స్ పడిపోవడం ఏమి ఉండదండి. చెప్తున్నా నేను ప్రతిసారి చెప్తాను వీడియోలో. నాకైతే స్మాల్ సైజ్ వస్తుంది, కానీ నేను 45 సైజ్ వేసుకొని చూపిస్తున్నాను. అంటే స్మాల్ సైజ్ అంటే 38 సైజ్ అండి, నేను 45 వేసుకుంటున్నాను. చూడండి, నేను ఇంత పెద్ద సైజ్ వేసుకున్నప్పుడు నాకు షోల్డర్స్ జారిపోవాలి కదా. చూడండి, ఇగో నెక్కు పట్టేసినట్టే ఉంది. ఇగో నెక్కుకు లాగి చాలాసార్లు కూడా నేను ఇలా చూపించానండి మీకు. నెక్కు పట్టేసినట్టే ఉంది, షోల్డర్స్ జారిపోవు, స్టిఫ్గా ఉంటాయి, బాగుంటాయి. మీకు కొంచెం సైజు పెద్దగా అయినా కానీ ఏం ప్రాబ్లం ఉండదండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ చూపిస్తాను. వావ్, ఇది కూడా సూపర్గా ఉందండి. కలర్స్ మాత్రం అన్నీ బాగున్నాయండి. బార్డర్ మనకి ఫ్రంట్ ఇలా రావడం వల్ల లుక్ అనేది టోటల్గా డిఫరెంట్గా చేంజ్ అయిపోయిందండి. చూడండి, మనకి మంచిగా తెలుస్తుంది.
హ్యాపీగా మీరు జర్నీస్ కూడా హ్యాపీగా వేసుకెళ్ళొచ్చు అండి. బయటికి వెళ్ళినప్పుడు కొంచెం లాంగ్ డ్రైవ్కి వెళ్తారు కదా, అంటే బయటికి ఫ్యామిలీతో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా వేసుకుంటే కూడా మీకు కూడా శారీస్ మీద అలా కాకుండా ఇట్లా కంఫర్ట్గా ఉంటుంది. ఇంట్లో ఉండి ఎప్పుడు నైటీలు వేసుకొని <laughs> నైటీల మీద చున్నీలు వేసుకొని తిరగడం కాకుండా ఇలా ఫ్రాక్ మోడల్ నైటీస్ తీసుకొని వీటి మీద మీరు స్కార్ఫ్ అంటే మామూలుగా బయటికి మనం వెళ్ళినప్పుడు స్కార్ఫ్ తల కట్టుకుంటాం, ఇలా కట్టుకుంటాం కాబట్టి స్కార్ఫ్ వేసుకున్నా కానీ అది మీరు టాప్ లాంగ్ ఫ్రాక్ వేసుకున్నట్టే ఉంటుంది. నైటీ మీద చున్నీ వేసుకున్నట్టు మాత్రం ఉండదండి. ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి. ఏ కలర్కి ఆ కలర్ సూపర్గా ఉన్నాయి. మోడల్ కూడా బాగుంది. హ్యాండ్స్ ఎప్పుడు వచ్చినట్టే నాడాలు వస్తాయి, మీకు కట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. ఇదొకటి, అన్ని కలర్స్ బాగున్నాయండి. మీకు ప్రతి ఒక్కటి పెట్టుకొని చూపిస్తున్నాను ఎలా ఉంటుందని. ప్రైస్ వచ్చేసి 650 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 650 రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నానండి. మీకు కాస్ట్ ఏం ఎక్కువ ఏం తీసుకోవట్లేదు, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. క్వాలిటీ the best quality ఇస్తున్నాను. నార్మల్ నైటీసే అంటే మనకి అవి గేరా తక్కువ ఉంటాయి. అది జస్ట్ మనం వేసుకునే గొట్టంలాగా పొడుగు ఉన్నట్టు ఉంటుంది. మన బండి మీద కూర్చోవడానికి కూడా కంఫర్ట్గా ఉండదు. అసలు బండి మీద నైటీల మీద వెళ్ళలేం కూడా కదండి బయటికి. వీటి మీద అయితే చాలా బాగుంటుంది. ఇదొక మోడల్. ప్రైస్ వచ్చేసి 650 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదొకటి. వావ్, ఈ కలర్ కూడా చాలా బాగుందండి. మనకి హైట్ వచ్చేసి 5.4 దాకా వస్తుందండి. చెస్ట్ సైజ్ వచ్చేసి 45 వస్తుంది. ప్యూర్ జ్యోతి కాటన్లో అండి. క్వాలిటీ మాత్రం బాగుంటుంది. ఇది వచ్చేసి ఇంకొక మోడల్, సూపర్ అండి. ఈ మోడల్ కూడా చాలా బాగుంది. మనకి ఏంటంటే యోగపాట్ దగ్గర ఇలా డిజైన్ రావడం వల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చే సమ్మర్ కాబట్టి చాలా యూజ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఫ్రీగా ఉంటుంది, వేసుకున్నా కానీ ఫ్రీగా ఉంటుంది, మంచి లుక్ కనిపిస్తుందండి. మన దగ్గర వచ్చే నైటీస్లలో ప్రింట్స్ కానీ కలర్స్ కానీ డిఫరెంట్గా ఉంటాయండి. అంటే డార్క్ కలర్స్ కాకుండా ఇలా కాకుండా మంచి కలర్స్ అనేటివి వస్తాయి అన్నమాట. మీరు వేసుకున్నా కానీ మీరు లాంగ్ ఫ్రాక్ అంటే టాప్స్ వేసుకునే వాటిలో ఎలా ఉంటుంది సేమ్ అలానే ఉంటుందండి. ఇవి long frock and long frock frock model nighties చూడండి, మీకు క్వాలిటీ కూడా అర్థమైపోతుందండి. సేమ్ ఇప్పుడు నేను వేసుకున్న డిజైన్లోనే ఒక్కొక్క కలర్ అండి. మీకు ఇందులో ఈ సైజెస్లో 2XLలో కూడా అవైలబుల్లో ఉన్నాయి.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. మోడల్ కూడా మనకి ఇలా వచ్చింది కదా, యోగపాటు దగ్గర సూపర్గా ఉందండి. పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంది. మీకు నేను ఇప్పుడు చూపించిన వాటి అన్నిట్లో కూడా మీకు 50 సైజులో అవైలబుల్లో ఉన్నాయండి. మీకు కావాలంటే స్క్రీన్ షాట్స్ తీసి పంపించండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి, అలా ఉంటుంది వేసుకుంటే. ప్రైస్ వచ్చేసి 650 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా బాగుంది. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మనకు 2XLలో అయితే 670 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. అలా ఉంది. చెప్తున్నాను కదండి, ఇదే మోడల్లో మీకు 2XLలో అంటే 50 సైజులో కూడా కావాలంటే అవైలబుల్లో ఉన్నాయండి. ఎప్పటికైనా సరే అండి, మీరు కొంచెం పెద్ద సైజుకే వెళ్ళిపోండి. ఇది కాటన్ కాబట్టి నైటీస్ అంటే కొంచెం ఎప్పుడైనా సరే కొంచెం ఫ్రీగా ఉంటేనే బాగుంటుంది. మొత్తం బాడీకి పట్టేసినట్టు డ్రెస్లా కాకుండా ఫ్రీగా ఫ్రాక్ మోడల్ నైటీస్ ఫ్రీగా ఉంటేనే బాగుంటుందండి. అలానే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. అలానే ఇతరులకు కూడా షేర్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కింద కామెంట్ సెక్షన్లో ఇప్పటివరకు పర్చేస్ చేసిన వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching. Have a nice day. Bye.